All hail the tiger zig zig zig. ఏహే, అది కాదమ్మా మ్యూజిక్ అంటే. ఇది మ్యూజిక్ అంటే అబ్బబ్బబ్బబ్బా. జస్ట్ ఒక వన్ వర్డ్ లో మొత్తానికైతే సునామీ సృష్టించేశారు భయ్యా. ఇక సోషల్ మీడియాలో అయితే ntr devara team అస్సలు మామూలుగా లేదు. ఆ ప్రోమో మాత్రం జస్ట్ ఇక 19 కోసం వెయిటింగ్ అంతే. ఇక వీర్ర కుమ్ముడు కుమ్మేస్తున్నాడు, కుమ్మేయబోతున్నాడు అని చెప్పొచ్చు అనిరుద్ధ్ మామ అయితే. ఆ వదిలిన ఒక చిన్న ప్రోమోలో అసలు అనిరుద్ధ్ ఎంట్రీ మాస్గా ఉంది. అండ్ మెయిన్ గా ఈ సాంగ్ లో అయితే అప్పుడే బయటకు వచ్చేసింది, ఈ సాంగ్ మొత్తం అనిరుద్ధ్ అండ్ ఎన్టీఆర్ మాత్రమే కనిపించబోతున్నారని. సో ఇంకా అనిరుద్ధ్ మ్యూజిక్ గురించి చెప్పాలంటే మాస్ బీట్స్ అని చెప్పాలి భయ్యా. సో మంచి మాస్ బీట్స్ సెలెక్ట్ చేసి పెట్టాడని చెప్పాలి. ఇక all hail the tiger title song అయితే ఖచ్చితంగా అది మాత్రం ఇంకా మనకి జస్ట్ ఆ ప్రోమోలో తెలుస్తుంది, బీట్స్ అయితే చాలా బాగుంది. అండ్ ఇక నెక్స్ట్ ఈగర్ గా వెయిటింగ్ ఫుల్ వీడియో కోసం. అండ్ మెయిన్ గా ఇక ఎన్టీఆర్ గురించి చెప్పాలి, జస్ట్ 1 సెకండ్ వీడియో హల్చల్ మామూలుగా అవ్వట్లేదు సోషల్ మీడియాలో అయితే. పడవ మీద అలా జస్ట్ నిలబడుకొని వస్తుంటే వేరే లెవెల్లో ఉంది కటౌట్ మాత్రం. సో చూడాలి ఇక ఏ రేంజ్ లో ఇక ఫుల్ వీడియోలో ఇంకా ఎన్నెన్ని పోజులు, ఎన్నెన్ని స్టిల్స్, ఎన్నెన్ని యాక్షన్ సీక్వెన్స్ ఉన్నాయో అన్నది. సో మొత్తానికైతే నాకు తెలిసినంత వరకు ఈ మ్యూజిక్ కంటే అన్నిటికంటే ఖచ్చితంగా హైలైట్ అయ్యేది NTR dress, NTR action sequence, NTR screen presence పయ్యా, అందులో డౌట్ లేదు. సో మొత్తానికి చాలా ఏళ్ల తర్వాత ఏంది ఫస్ట్ టైం నాకు తెలిసినంత వరకు పంచకట్లో ఫుల్ ఫ్లెడ్జ్డ్ సాంగ్ చూడబోతున్నాం ఎన్టీఆర్ అయితే, ఇది వాస్తవం. సో మొత్తానికి చూద్దాం ఏ రేంజ్ లో దంచకొడతాడో అనిరుద్ధ్ అండ్ ఏ రేంజ్ లో మెస్మరైజ్ చేస్తాడో స్క్రీన్స్ ని ఎన్టీఆర్. సో మొత్తానికి మీరేమనుకుంటారు గైస్ ఈ సాంగ్ పై తప్పకుండా క్లారిటీ చేసేయండి కామెంట్ లో. And please subscribe to Shiva. Bye.